మనకి పండగలు వస్తున్నాయి, పండగ సెలవులు వస్తున్నాయి. మన లైఫ్లో మనం పెట్టుకున్న ఎయిమ్స్ కూడా మనకున్నాయి. భారతదేశంలో పండగలకి ఏమీ కొదవలేదు. దసరా తర్వాత దీపావళి, దీపావళి తర్వాత క్రిస్మస్, క్రిస్మస్ తర్వాత న్యూ ఇయర్, న్యూ ఇయర్ తర్వాత సంక్రాంతి, ఇలా వరుసపెట్టి పండగలు వస్తూనే ఉంటాయి. ప్రతి పండగకి మూడు రోజులు సెలవు, ముందు నాలుగు రోజులు ప్రిపరేషన్, తర్వాత నాలుగు రోజుల బద్ధకం. ఇవన్నీ అయ్యేసరికి ప్రతి నెల వారం పది రోజులు ఏదో ఒక పండగకి మనం కోల్పోతూ ఉంటాం. అన్ని పండుగలు అయిపోతే మన పుట్టినరోజు పండగ వస్తుంది. సో పండగలు చేసుకోవడం గొప్ప విషయం. పండగలు మన సంస్కృతిలో భాగం. కానీ పండగలని పేరు చెప్పి సంవత్సరానికి రెండు మూడు నెలల పాటు పనులు వదిలేసి యువత ముఖ్యంగా టైం వేస్ట్ చేస్తే, చదువుకునే రోజుల్లో ఈ పండగలన్నీ అయిపోయిన తర్వాత క్రికెట్ గేమ్స్ వస్తాయి, క్రికెట్లో వరల్డ్ కప్స్ వస్తాయి, ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ పెట్టుకుని వాళ్ళ లక్ష్యాన్ని వదిలేసి తర్వాత చూద్దాంలే, రేపొద్దున చదువుకుందాం అని పక్కన పెట్టేసి, రేపొద్దున మనం అనుకున్నది స్టార్ట్ చేద్దామని పక్కన పెట్టేస్తే మనం అనుకున్నది పూర్తి స్థాయిలో ఎప్పటికీ అవ్వదు. సో అన్నీ ఎంజాయ్ చేయండి. ఒకరోజు ఒక పండగ వచ్చింది అనుకోండి, ఒక నాలుగు గంటలు దాని మీద గడపండి. అంతేగాని కేవలం పండగ అని మిగతా అన్నీ పక్కన పెట్టేసి మన లైఫ్ని అంతా పక్కన పెట్టి కేవలం బట్టల సెలక్షన్కో, ఎంజాయ్మెంట్కో, సినిమాలు చూడటానికో పూర్తి స్థాయిలో వారం పది రోజులు వేస్ట్ చేయొద్దు. రిలాక్స్ అవ్వాలి. మనిషికి ఖచ్చితంగా ఎంజాయ్మెంట్, రిలాక్సేషన్ చాలా అవసరం. కానీ ఎంజాయ్మెంట్, రిలాక్సేషనే జీవితం మాత్రం కాదు. అలా అనుకుంటే ఈ రెండు మూడేళ్ళు ఎంజాయ్మెంట్, రిలాక్సేషన్ అని ఆలోచిస్తే జీవితాంతం ఎంజాయ్ చేయడం తప్ప పని చేయడానికి అవకాశం దొరకదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు, నేను గమనిస్తూనే ఉంటాను, ప్రతి పండగ ఖచ్చితంగా మనం చేసుకోవాలి. పండగ అనేది మన జీవితంలో ఒక పెద్ద భాగం. కానీ పండగతో జీవితాన్ని కోల్పోవద్దు. ఎందుకంటే పండగ కంటే జీవితం ఇంకా విలువైంది కాబట్టి, మన లక్ష్యం ఇంకా గొప్పది కాబట్టి. అండ్ పండగ అయిపోయిన తర్వాత ఒక నాలుగైదు రోజుల పాటు చదవాలంటే పుస్తకం తీస్తే ఏయో గుర్తొస్తూ ఉంటాయి, ఏవేవో ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు దేనికైనా కొంతవరకే ప్రాధాన్యం ఇచ్చి లక్ష్యానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తే ఖచ్చితంగా గెలుపు అనేది సాధ్యం అవుతుంది. యూపీఎస్సీలో కానీ స్టేట్ పబ్లిక్ సర్వీస్లో కానీ ఒక్కొక్కసారి చిన్న చిన్న పండుగల రోజుల్లో కూడా ఇంటర్వ్యూస్ రావటం, లేకపోతే ఎగ్జామ్ జరగటం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ పండగ మూడ్లో చాలామంది దాన్ని సరిగ్గా పర్ఫామ్ చేయలేకుండా ఉంటారు.
ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇంట్లో సమస్యలు, పండగలు, పబ్బాలు, ఎంజాయ్మెంట్లు, సినిమాలు, ఇవన్నీ జీవితంలో పెద్ద పెద్ద లక్ష్యాలు లేని వాళ్ళకి. పెద్ద పెద్ద లక్ష్యాలు పెట్టుకున్నప్పుడు ఇవన్నీ గుర్తొస్తున్నాయి, పొద్దు పొద్దాక ఇవే కావాలని అనిపిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మన విజయం మనకు దూరం అవుతుంది. మీరు పండగలు సెలబ్రేట్ చేసుకుంటూనే లక్ష్యానికి మాత్రం దూరం అవ్వకండి. రెండోది, మన జీవితంలో మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన చుట్టుపక్కలు అందరూ మనకు ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం, ఏ విధంగా మనం కెరీర్లో సెటిల్ అవుతాం అని పొద్దా క్వశ్చన్స్ అడుగుతుంటారు. ముఖ్యంగా డిగ్రీ అయిపోయిన తర్వాత ప్రతిరోజు ఎక్కడ కనిపించినా మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఏ జాబ్ చేస్తున్నారు, జాబ్ వచ్చిందా, మీరు ఎక్కడ ఉంటున్నారు, ఈ క్వశ్చన్స్ రెగ్యులర్గా వస్తుంటాయి. వీటన్నిటికీ సమాధానం చెప్పాలంటే ఒక రెండు మూడేళ్ళు మనం అన్నిటికీ దూరంగా ఉండి కొంచెం గొప్పగా లక్ష్యాన్ని నిర్దేశించుకుని చదివితే మంచిది. రిలాక్స్ అవ్వద్దని కాదు, కానీ రిలాక్స్ అయ్యే పద్ధతిలో నెలలో ప్రతి నెలలో ఒక వారం రోజులు మాత్రం వృధా చేయొద్దు. ఇది చాలామంది స్టూడెంట్స్ దగ్గర నేను అబ్జర్వ్ చేశాను. బాగా చదువుకుందామని వస్తారు, బాగా చేయాలని వస్తారు, కానీ ప్రతి పండక్కి నాలుగు రోజుల ముందే సర్దుకుంటారు, నాలుగు రోజుల తర్వాత వస్తారు. ఇవన్నీ అయ్యి సెట్ అయ్యి మళ్ళీ చదువులో కూర్చుని పూర్తి స్థాయిలో చదవాలంటే, మళ్ళా అదే రేంజ్లో టేక్ ఆఫ్ అవ్వాలంటే చాలా టైం పడుతుంది. ఇంత టైం వేస్ట్ చేస్తే జీవితం చాలా అమూల్యమైంది. కాబట్టి ఇవన్నీ గుర్తు పెట్టుకుని ఎంజాయ్ చేయండి, కానీ దానికి ఒక పరిమితిలో ఎంజాయ్ చేయండి, దానికి ఒక పరిధి విధించుకోండి. కష్టపడే వాళ్ళకి ప్రతిరోజు పండగే. కష్టంలోనే సంతోషం, పండగ వెతుక్కోవాలి. పండగ అంటే అందరితో కలిసి ఉండటం ఎంత ముఖ్యమో, ఆ పండగ రోజు మన కష్టం ఎంత బాగా పడుతున్నామో, మనం మన జీవితాన్ని ఎంత బాగా ఉపయోగించుకుంటున్నామో, మన టైంని ఎంత బాగా సద్వినియోగం చేసుకుంటున్నామో తెలుసుకుని సెలబ్రేట్ చేసుకోవాలి. చదువు అనేది ఒక సెలబ్రేషన్. చదువుకునే వాళ్ళకి కొత్తదనం ప్రతిరోజు నేర్చుకోవటం ఖచ్చితంగా ఒక పండగే. కాబట్టి పండగ అంటే కేవలం అందరితో గడపటం, లేకపోతే సెలబ్రేట్ చేసుకోవడం, సినిమాలు చూడటమే కాదు. పండగ అంటే ఒక సెలబ్రేషన్. ఈ సెలబ్రేషన్ చదువులో కొత్తవి నేర్చుకోవటంలో, మన సాటిస్ఫాక్షన్లో ఈ సెలబ్రేషన్ మనకు కనపడుతుంది. అది గుర్తుంచుకుని పండగ సెలబ్రేషన్లో భాగంగా ఈ వారం రోజులు స్పెషల్గా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక టార్గెట్ పెట్టుకుని ఒక టాపిక్ కంప్లీట్ చేయటం, ఒక చిన్న రైటింగ్ ప్రాక్టీస్ చేయటం, ఒక పది ఎస్సేలు ప్రాక్టీస్ చేయటం పండగ చేసుకుంటూనే చేస్తే కనుక వినూత్నంగా ఆలోచించగలం. చాలామంది అనుకుంటారు పండగ టైంలో కొంచెం రిలాక్స్ అయితే తర్వాత బాగా చదవగలమని. ఖచ్చితంగా రిలాక్స్ అవ్వచ్చు, కానీ వారం పది రోజులు మాత్రం వేస్ట్ చేస్తే అది రిలాక్సేషన్ అవ్వదు, అది ఖచ్చితంగా వేస్టేజే అవుద్ది. ఇది గుర్తుంచుకుని పండగని ఎంజాయ్ చేస్తూ టైం వేస్ట్ చేయకుండా ఉంటారు, కాలాన్ని వేస్ట్ చేయకుండా ఉంటారు, ఫోకస్ అంటే దృష్టి మరల్చుకోకుండా ఉంటారు అని కోరుకుంటున్నాను.